అందరికీ నమస్కారం అండి. దీపావళి నాడు ప్రముఖంగా చేసేది లక్ష్మీ పూజ. ఈ అమావాస్య నాడు లక్ష్మిని పూజిస్తే సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. దీపావళి నాడు మనం పాటించే ఆచారాలు, సాంప్రదాయాల్లో లక్ష్మీదేవికి ప్రీతి కలిగించే అంశాలు ఎన్నో ఉన్నాయండి. ఈ వీడియోలో మీరు దీపావళి అమావాస్య రోజు అర్ధరాత్రి లక్ష్మీ పూజ చేయడంలో ఉన్న ఆంతర్యం ఏంటి, పూజా విధానం, వాటి ఫలితాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం. వైదిక సంస్కృతిలో దీపావళి మహాపర్వదినం. దీనికి ముందు రోజైన నరక చతుర్దశిని, తర్వాత రోజైన బలిపాడ్యంని కూడా మహాపర్వాలుగా గుర్తించారు. అయితే ఈసారి నరక చతుర్దశి, దీపావళి కూడా ఒకటే రోజు రావడం కూడా ఒక విశేషమే. దీపావళి రోజే ఉదయం పూట నరక చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఆ రోజు ఉదయం నరక చతుర్దశి పూజ చేసుకుని, సాయంత్రం అమావాస్య తిథి ఉంది కాబట్టి దీపావళి లక్ష్మీ పూజ అయితే చేసుకోవాలి. ఇక ఆ రోజు ఉదయమే తెల్లవారుజామునే లేచి అభ్యంగన స్నానం చేయడం, సాయంత్రం దీపదానం చేయడం, లక్ష్మీ పూజ నిర్వహించడం అనేది ముఖ్య విధులు. ఒంటికి నూనె రాసుకుని నలుగు పెట్టుకుని తలంటు స్నానం చేయడాన్ని అభ్యంగన స్నానం అని అంటారు. ఈ రోజున నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగా సన్నిహితులై ఉంటారని మన శాస్త్రం చెబుతుంది. అందుకే అభ్యంగన స్నానం ఐశ్వర్యప్రదాయకం, పవిత్రకరం. ఇక సాయంత్రం ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి లక్ష్మీ పూజ చేయాలి. ఆ తర్వాత లక్ష్మీ స్వరూపంగా దీపాలు వెలిగించాలి. దీపమాలికలతో గృహ ప్రాంగణాలను, తులసి కోటను మొత్తాన్ని అలంకరించాలి. దీపాలు వెలిగించిన చోట దరిద్రాలు తొలగి, పీడలు నశించి సుఖ సంతోషాలు, సిరి సంపదలు వర్ధిల్లుతాయని మన శాస్త్రవచనం. ఇక దీపావళి అర్ధరాత్రి లక్ష్మీ పూజ చేయడంలో ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసుకుందాం. అలాగే పూజా విధానం కూడా. లక్ష్మీదేవి చంద్ర సహోదరి కాబట్టి పౌర్ణమి నాడు అమ్మవారిని అర్చించాలని చాలామంది అంటుంటారు. కానీ అమావాస్య నాడు చేసిన పూజను ఆమె అత్యంత ప్రీతితో స్వీకరిస్తుందట. ఆమెకు ఇష్టమైన తిథి అమావాస్య, ఇష్టమైన రంగు తెలుపు, ఇష్టమైన నివేదన ఆవు పాలతో చేసిన పాయసాన్నం. దీపావళి అమావాస్య నాటి అర్ధరాత్రి అంటే రాత్రి 11-12 గంటలకు మొదలుపెట్టి లక్ష్మీ పూజ చేయడం అనేది ప్రశస్తం. ముందుగా పూజా గదిని తడి వస్త్రంతో శుభ్రం చేయాలి. చందనం కర్పూరాలు చల్లిన గుడ్డతో మరొకసారి తుడవాలి. పూజా మందిరంలో కాకపోతే మీ ఇంటికి ఈశాన్యంలోనైనా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని దానికి పసుపు, కుంకుమ, అలాగే అష్టదళ పద్మం ముగ్గు వేసి అలంకరించి ఆ పీటపై తెల్లటి వస్త్రం కానీ ఎరుపు రంగు వస్త్రం కానీ వేసి ధాన్యం పోసి మధ్యలో లక్ష్మీ ప్రతిమను స్థాపించి అష్టోత్తర నామాలతో కానీ సహస్రనామాలతో కానీ లక్ష్మీ పూజ చేయాలి. లక్ష్మీ ప్రతిమ లేని వాళ్ళు అమ్మవారి ఫోటోనైనా సరే పెట్టుకోవచ్చు. కలువ పువ్వులు లక్ష్మీదేవికి ఇష్టమైనవి కాబట్టి కుదిరితే కలువ పువ్వులను కూడా తెచ్చి పూజలో ఉంచుకోవచ్చు. అంతకంటే అమ్మవారికి ఇష్టమైనవి బిల్వపత్రాలు, వాటిని కూడా పూజలో చేర్చుకోండి. యథాశక్తి లక్ష్మీ పూజ చేయండి. దీపావళి రోజు మాత్రమే కాదు, ఏ అమావాస్య నాడైనా సరే లక్ష్మీ పూజ చేస్తే ఆమె అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అమ్మవారికి ప్రీతిపాత్రమైన వస్తువులు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ, ముత్యాలు, ఇలాగ మీ దగ్గర ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా పూజ దగ్గర అమ్మవారికి చక్కగా సమర్పించుకోండి.
అలాగే నైవేద్యం కింద రవ్వ లడ్డు కానీ పంచదార పూరీలు కానీ నివేదించండి. ఈ విధంగా అమ్మవారికి లక్ష్మీ పూజ చేసుకుని అష్టోత్తర సహస్రనామాలు చదువుకుని మంగళహారతులు ఇచ్చి అమ్మవారికి పూజనైతే పూర్తి చేయండి. ఈ విధంగా లక్ష్మీ పూజ చేసుకోవడం వల్ల దీపావళి అమావాస్య నాడు అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన శాస్త్రం అయితే చెబుతుంది. ఇక ఇదండి దీపావళి అమావాస్య రోజు అర్ధరాత్రి లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తే కలిగే ఫలితం, పూజా విధానం కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈసారి దీపావళి పండుగ మీ కుటుంబంలో మీ జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మరింత భక్తి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.